అందరికీ నమస్కారం. Welcome to Telugu Helper YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రేషన్ కార్డులను ఫిజికల్గా కార్డు రూపంతో పాటుగా ఆన్లైన్లో డిజిటల్ కార్డు రూపంలో కూడా ఇస్తుంది. సో డిజిటల్ కార్డులను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అసలు డౌన్లోడ్ చేసుకునే ప్రాసెస్ ఏంటి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో చూద్దాం. సో చాలామందికి ఏంటంటే రేషన్ కార్డు ఇష్యూ అయినప్పటికీ, రేషన్ కార్డు అంటే ఏంటంటే కొత్తగా రేషన్ కార్డు పెట్టుకున్న, కార్డులో సభ్యులను యాడ్ చేసుకున్న, కార్డు యాక్సెప్ట్ అయిన తర్వాత కూడా యాడ్ చేసినటువంటి వ్యక్తులతో కార్డు రాకపోయినా అలాంటి వారికి ఏంటంటే రేషన్ తీసుకున్నప్పటికీ వారి వద్ద కార్డు అనేది అయితే ఉండదన్నమాట. సో అలాంటి వారు ఆన్లైన్లో వారి యొక్క రేషన్ కార్డును ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఆ డౌన్లోడ్ చేసుకున్న కార్డును మనం రెగ్యులర్ లైఫ్లో ఎలా యూస్ చేసుకోవాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే Consumer Affairs, Food and Civil Supplies Department, Government of Andhra Pradesh వారు రేషన్ కార్డులను డిజీ లాకర్ త్రూగా ఆన్లైన్లో మనకి సప్లై చేస్తున్నారనమాట. సో ఆన్లైన్లో మనం అంటే ఎవరైనా సరే అండి, ఫిజికల్గా కార్డు చేతిలో ఉన్నప్పటికీ కూడా మీరు కార్డులను ఆన్లైన్లో తీసుకోవచ్చు అనమాట. ప్రస్తుతం గవర్నమెంట్ ఏం చేస్తుందంటే గత గవర్నమెంట్ ఏదైతే రైస్ కార్డులను ఇష్యూ చేసిందో దాని ప్లేస్లో కొత్త రేషన్ కార్డులను అయితే జారీ చేయనుంది. కానీ ఇది ఏదైతే మనకి డిజీ లాకర్ త్రూగా వచ్చే రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఇది మనకి త్రూ అవుట్ ఇండియా ఎక్కడైనా చలామణి అవుతుందన్నమాట. సో దీన్ని వ్యాలిడ్ అవ్వదు అనడానికి లేదు, ఎందుకంటే డైరెక్ట్గా మనకి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వారే మన డిజీ లాకర్తో టైఅప్ అయ్యి ఇనిషియేషన్ కాబట్టి ఎక్కడా కూడా ఈ కార్డు యాక్సెప్ట్ చేయరు అనడానికి లేదనమాట. ఈ కార్డు అనేది, రేషన్ కార్డు అనేది ఏ ప్రభుత్వ పథకానికి కానీ, వెరిఫికేషన్కి కానీ, లేదా POA డాక్యుమెంట్గా కానీ, POI డాక్యుమెంట్గా కానీ ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్డును మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు డైరెక్ట్గా గూగుల్లోకి వెళ్ళి చూపిస్తాను, ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే ఏ పాయింట్ ఆఫ్ టైంలో నచ్చినా డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తెలుగు కమ్యూనిటీకి రెగ్యులర్ లైఫ్లో ఉపయోగపడే ప్రతి వీడియో కూడా ఈ ఛానల్లో మీకు డీటెయిల్డ్గా అండి వీడియో కూడా చేయడం జరుగుతుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ లింక్ను మీరు మీ యొక్క ఫ్రెండ్స్ కానీ బంధువులకు కానీ అందరికీ ఉపయోగపడే అందరికీ కూడా డెఫినెట్గా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. సో ముందుగా మీరు గూగుల్లోన, ఇది నేను ఇక్కడ సిస్టంలో చేస్తున్నాను, ఇదే ప్రాసెస్ మీరు మొబైల్లో కూడా చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం అయితే లేదు. సో డైరెక్ట్గా మీరు గూగుల్లోన డిజీ లాకర్ అని అయితే క్లిక్ చేయండి. సో డిజీ లాకర్, DIGILOCKER, డిజీ లాకర్ అని క్లిక్ చేస్తే మీకు ఫస్ట్ ఒక వెబ్సైట్ వస్తుందండి, digilocker.gov.in అనమాట. ఇది అధికారిక కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్ అనమాట ఇది. సో దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వెబ్సైట్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకి మూడు ఆప్షన్స్ వస్తాయి, become a partner, sign in, sign up అని. సో ముందుగా మీరు ఎప్పుడు దీనిలో అకౌంట్ కానీ ఓపెన్ చేసుకోకపోతే సైన్ అప్ పై క్లిక్ చేసుకోండి, లేదు అకౌంట్ కానీ ఓపెన్ చేసుకున్నట్టయితే సైన్ ఇన్ పై క్లిక్ చేయండి. సో మాక్సిమం సైన్ ఇన్ పై అయితే క్లిక్ చేయండి.
మీకు అకౌంట్ ఉందా లేదనే విషయం తెలిసిపోతుంది. సో మనకి ఇక్కడ సైన్ ఇన్ అనేది మూడు రకాలుగా అవ్వచ్చు. ఒకటి mobile number, user name, Aadhaar number. So మీ యొక్క ఆధార్ నెంబరు ద్వారా అవ్వాలనుకుంటే ఇక్కడ ఆధార్ నెంబర్ టిక్ చేయండి. మ్యాక్సిమం ఆధార్ నెంబర్ ట్రై చేయండి, ఎందుకంటే మొబైల్ నెంబర్స్ అనేవి చాలామందికి డిజిలాకర్లో అప్డేట్ అయి ఉండవు కాబట్టి ఆధార్ నెంబర్పై క్లిక్ చేయండి. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎవరిది ఎంటర్ చేయాలి అంటే రైస్ కార్డ్ అనేది ఎవరి పేరు మీద ఉంటుంది వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనండి, మనకి రైస్ కార్డ్ అనేది ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎందుకంటే వారి పేరు మీద కాకుండా వాళ్ళ ఇంట్లో ఎవరిదున్న వారు కానీ ఆధార్ నెంబర్ ఎక్కడ ఎంటర్ చేసినట్టయితే వారి పేరు మీద కార్డు లేదని చెప్పేసి మనకి కార్డు అయితే జనరేట్ అవ్వదు, కార్డు అయితే మనకి డౌన్లోడ్ అవ్వదండి. సో ఓకేనా, సో ఈ విషయం మర్చిపోకండి. సో ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి మనకి OTP వస్తుందన్నమాట. సో ఏ నెంబర్ లింక్ అయిందని మనం ఎలా తెలుస్తుందంటే మనం ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తాంగా, అక్కడ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఆ నెంబర్ అయితే చూపిస్తుందండి. ఒకసారి చూడండి, ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయండి. వన్స్ నెక్స్ట్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏ నెంబర్ అయితే లింక్ అయిందో లాస్ట్ 4 డిజిట్స్ మనకి ఇక్కడ చూపిస్తుందండి. ఓకేనా, ఇక్కడ మొబైల్ నెంబర్ లింక్ లేదనుకోండి, అప్పుడు డెఫినెట్గా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటనేది ఎలా చేసుకోవాలనేది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. డైరెక్ట్గా ఆ ప్రాసెస్ ద్వారా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి. ఇది కేవలం 1 or 2 డేస్లోనే మొబైల్ నెంబర్ అయితే లింక్ అయిపోతుంది, దానికైతే టైం పట్టదు. సో మీ మొబైల్కి వచ్చిన ఏదైతే 6 అంకెల OTP ఉంటుందో ఆ OTPని అయితే ఇక్కడ మీరు ఎంటర్ అయితే చేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉందిగా, ఇక్కడ టిక్ ఇచ్చేసి సబ్మిట్ పై అయితే క్లిక్ చేయండి. సెట్ సెక్యూరిటీ పిన్ అంటే మీరు మొదటిసారి సైన్ ఇన్ అవుతున్నట్టయితే ఒక పిన్ అయితే మీకు సెట్ చేసుకోమంటుందండి. ఈ పిన్ ఎలా ఉండాలి అంటే ఒక 6 డిజిట్లు అయితే ఉండాలన్నమాట. ఓకేనా, 6 డిజిట్లు ఉండాలి. ఈ 6 డిజిట్లు మనకి ఎప్పుడు అడుగుతుంది, 6 అంకెలు ఉండాలి నెంబర్స్ అనమాట. ఇది మనకి ఎప్పుడు అడుగుతుందంటే డిజిలాకర్ మనకి ఏ పర్పస్ ఓపెన్ చేసుకున్నా ప్రతిసారి ఈ యొక్క పిన్ ఎంటర్ చేయండి అంటుంది. సో కాబట్టి ఒక పేపర్ లేదా పెన్ తీసుకొని, పేపర్ పెన్ తీసుకొని ఇది నోట్ చేసుకోండి, లేదా మీ మొబైల్ అయినా నోట్ చేసుకోండి, మర్చిపోయే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, సో ఇక్కడ నేను ఒక పిన్ అయితే ఇస్తున్నాను. సో పిన్ ఇచ్చి సబ్మిట్ పై అయితే క్లిక్ చేయండి. ఓకేనా, వన్స్ సబ్మిట్ పై క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ యొక్క యూజర్ నేమ్ అడుగుతుంది. సో ఒక యూజర్ నేమ్ సెట్ చేసుకుని అంటుంది. ఇక్కడ ర్యాండమ్గా ఏదో ఒకటి ఇచ్చేయండి అనమాట. ర్యాండమ్గా మీ ఇష్టం అండి, మీరు ఒక యూజర్ నేమ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ సబ్మిట్ పై క్లిక్ చేస్తే ఇక్కడ స్కిప్ అని ఉంటుంది. నేను పెట్టదలుచుకోలేదు కాబట్టి స్కిప్ అని కొట్టాను. లేదు నేను పెట్టాలనుకుంటే ఇక్కడ యూజర్ నేమ్ అనేది నేను కరెక్ట్గా ఇచ్చి అప్పుడు ఓకే పై క్లిక్ చేస్తాను. నాకు ఇక్కడ ఏదైతే నాకు యూజర్ నేమ్ అవసరం లేదనుకుంటున్నాను కాబట్టి స్కిప్ అయితే క్లిక్ చేస్తాను అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏంటంటే మొబైల్ ఓపెన్ చేసినట్టయితే మీకు మెనూ బార్ కనిపిస్తుంది. మెనూ దగ్గర క్లిక్ చేస్తే మీకు ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్ అని ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్ అని ఉందా. సో ఈ సెర్చ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ పై మీరు క్లిక్ చేయాలన్నమాట. సో వన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ డాక్యుమెంట్లో మీరు ఏం చేస్తారంటే రేషన్ అని కొట్టండి అండి. RATION ration అని కొట్టి ఇక్కడ సెర్చ్ సింబల్ ఏదైతే ఉందో దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. ఇదిగోండి Andhra Pradesh food and civil supplies department Andhra Pradesh ఉందిగా. సో దీనిపై క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ రేషన్ కార్డ్ అని ఉంటుందండి. సో ఈ రేషన్ కార్డ్ అనే ఆప్షన్ పై అయితే క్లిక్ చేయండి. చేసిన తర్వాత కుటుంబ పెద్ద ఆధార్ నెంబర్ మీరు ఏదైతే వారి యొక్క పేరు అనేది యాజ్ పర్ ఆధార్ మనకి ఇక్కడ చూపిస్తుంది, వారి యొక్క జెండర్ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీరు రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. రేషన్ కార్డ్ నెంబర్ అంటే ఏంటంటే ఒకటి రైస్ కార్డ్ నెంబర్ అనమాట. 2019 నుంచి 2024 మధ్య రైస్ కార్డ్స్ మనకి గవర్నమెంట్ ఇష్యూ చేసేది. సో మనకి 28 నెంబర్తో 2తో స్టార్ట్ అయ్యేవన్నమాట ఆ నెంబర్స్. సో ఆ నెంబర్ అయితే మీరు ఇక్కడైతే ఎంటర్ చేసేయండి. సో వన్స్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో టిక్ ఆటోమేటిక్గా ఉంటుంది, దాన్ని మీరు ఏదైతే చేంజ్ చేయకండి. గెట్ డాక్యుమెంట్ అనే ఆప్షన్పై టిక్ చేయండి. వన్స్ గెట్ డాక్యుమెంట్ పై ఆప్షన్పై క్లిక్ చేస్తే your request has been submitted, please wait for confirming from the issuer అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో కొంచెం వెయిట్ చేయండి. ఇదిగోండి, డాక్యుమెంట్ ఫెచ్డ్ సక్సెస్ఫుల్లీ అంటే డాక్యుమెంట్ మీది ఫెచ్ అయిపోయింది అని అర్థం. సో చూస్తారు ఇక్కడ రేషన్ కార్డ్ అని ఉంది, రైస్ కార్డ్ నెంబర్ మీకు ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోండి, లాస్ట్కి 42 నెంబర్ ఇదేని. సో పక్కకు చూసుకున్నట్టయితే మనకు 2 ఆప్షన్స్ ఉంటాయి, ఒక డౌన్లోడ్ సింబల్ ఉంటుంది, ఇంకోటి రీఫ్రెష్ డిలీట్ అని ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏదైతే డౌన్లోడ్ సింబల్ ఉందో సో దీనిపై క్లిక్ చేయండి. మీకు ఎలా కావాలని అడుగుతుంది. సో పీడిఎఫ్ అనే ఆప్షన్ పై అయితే క్లిక్ చేసుకోండి. సో వన్స్ పీడిఎఫ్ పై క్లిక్ చేసినట్టయితే మీకు ఇక్కడ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో పీడిఎఫ్ ఓపెన్ చేయడం కానీ ఇక్కడ ఓపెన్ అని ఉందిగా, ఓపెన్ పై అయితే క్లిక్ చేయండి. సో ఓపెన్ పై క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ rice card type, rice card number, head of the family పేరు, వారి యొక్క member ID, date of birth ఏంటి, వారి యొక్క జెండర్ ఏంటి, ఎంతమంది కార్డులో ఉన్నారు, అదేవిధంగా వారి యొక్క షాప్ ఐడి ఏంటి, ఏ రోజున ఇష్యూ చేశారు అనే వివరాలు పూర్తిగా మీకు ఇక్కడ వస్తాయి అన్నమాట. ఓకేనా? సో వచ్చిన తర్వాత మనకి మెంబర్ ఐడి, మెంబర్ నేము అంటే కుటుంబ పెద్ద కాకుండా మిగిలిన ఇక్కడ 2 మెంబర్స్ అన్నాం కదా, సో అదర్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నేమ్స్ మనకి ఇక్కడ వస్తాయి అనమాట. ఓకేనా? వారి యొక్క పేరు, date of birth, gender, relation with the head of the family. ఈ కుటుంబ పెద్దకి ఇక్కడ ఫోటో ఎవరిదైతే చూపిస్తుందో వారికి వీళ్ళు ఏమవుతారు అనే విషయాలు మీకు వస్తాయి. సో ఇలా కాకుండా కుటుంబంలో ఇద్దరికన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, వారి యొక్క లిస్ట్ అనేది మీకు ఇలా వరాసగా వస్తుందన్నమాట. అదేవిధంగా వారి యొక్క పర్మనెంట్ అడ్రస్ ఏంటి, వారి యొక్క near by MRO office, tahsildar office ఏంటి అనే వివరాలు మీకు వస్తాయి. ఇక్కడ క్యూఆర్ కోడ్ వస్తుంది, ఇక్కడ వెరిఫైడ్ అని వస్తుంది అనమాట. సో ఈ డాక్యుమెంట్ మీరు కలర్ ప్రింట్ తీసుకొని లామినేషన్ చేసుకున్నట్టయితే ఇది మీకు రేషన్ కార్డుగా, ఫ్యామిలీ రేషన్ కార్డు ప్రూఫ్గా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది డైరెక్ట్గా మీకు గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఇష్యూ చేసినది. ఎందుకంటే మీకు ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే government of Andhra Pradesh civil supplies department వారు డైరెక్ట్గా డిజీ లాకర్ త్రూగా ఆన్లైన్లో రేషన్ కార్డులను ఇష్యూ చేస్తున్నట్టు 2022లోనే వారి యొక్క అగ్రిమెంట్ అయితే జరిగిందనమాట. సో ఇది మీకు ప్రూఫ్గా అయితే ఉపయోగపడుతుంది. ఓకేనా? ఎక్కడా కూడా దీన్ని చెల్లదు అనడానికి లేదు, మీకు ఇది రేషన్ కార్డు ప్రూఫ్గానే ఉపయోగపడుతుంది. సో ఎవరికైతే రేషన్ కార్డు అనేది లేదో వారు ఈ విధంగా రేషన్ కార్డుని డౌన్లోడ్ చేసుకొని, రైస్ కార్డు ఉన్నప్పటికీ కూడా రేషన్ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకొని, రైస్ కార్డు లేని పక్షాన ఈ ఏదైతే మీకు ఈ రేషన్ కార్డు డౌన్లోడ్ అవుతుందో దీన్ని చూపించి ప్రభుత్వ పథకాలు కానీ, లేదా వెరిఫికేషన్ కానీ, రేషన్ తీసుకునే సమయంలో కానీ, లేదా ఇంకేదైనా ప్రభుత్వం ఇన్సెంటివ్స్ ఇచ్చినా కానీ, లేదా మనకి స్కూల్లో కానీ, లేదంటే కాలేజ్లో కానీ అడ్మిషన్ టైంలో కానీ, లేకపోతే ఇప్పుడు ఏదైతే మనకి ఫీజు రీయింబర్స్మెంట్ వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ టైంలో కానీ మీకు ఇదైతే ప్రూఫ్గా పనిచేస్తుంది అనమాట. సో అన్ని విషయాల్లో కూడా మీకు ఇది రేషన్ కార్డుగా పనిచేస్తుంది. సో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా ఆధార్ నెంబర్ అనేది కుటుంబ పెద్దదే ఎంటర్ చేయండి. ఓకేనా? కుటుంబ పెద్ద మీకు ఎలా తెలుస్తుందంటే మీకు రైస్ కార్డ్ అనేది ఎవరి పేరు మీద అయితే మీకు జనరేట్ అయిందో వారి పేరు మీదనే మీరు ఇది డౌన్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా కాకుండా కుటుంబంలో ఎవరి ఆధార్ నెంబర్ మీరు ఎంటర్ చేసినా మీకు ఇదైతే డౌన్లోడ్ అవ్వదు, అదైతే గుర్తుపెట్టుకోండి.
మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. డెఫినెట్గా చిన్న లైక్ చేసినట్టయితే మాకు మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. So thank you friends watching this video. జై హింద్.